అన్నా నమస్తే అన్న, మీ పేరు, ఏం పని చేస్తారు,
చెప్పన్న. వెంకన్న. మేము ఆటో సైకిల్ షాప్.
ఎలా ఉంది ఈ సంవత్సరం చంద్రబాబు గారి పరిపాలన?
బాగుందన్న. మా పిల్లోడికి మా పిల్లకి ఇద్దరికీ అమ్మఒడి వచ్చింది. మాకు రోడ్లు వేశారు. రైతులకు భరోసా అన్నీ బాగానే ఉంది ప్రస్తుతానికి.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వ పరిపాలన, కూటమి ప్రభుత్వం సుపరిపాలన పేరుతో ప్రజల్లోకి వస్తుంది కదా, ఎలా అనిపించింది అసలు?
మాకు బాగుందన్న, బాగా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గౌడ్ గారు ఇప్పుడు స్కూల్లో సన్న బియ్యం కూడా పెట్టారు పిల్లలకి. భోజనాలు బాగున్నాయి, బుక్స్ని బాగా ఇచ్చారు, బ్యాగ్స్ కూడా బాగున్నాయి. ఇదివరకు ఏంటంటే జగన్ అన్న పేర్లు అవి ఉండేవి, ఇప్పుడు పేర్లు లేవు. చక్కగా కాలేజీలో స్కూల్ పిల్లలాగా, ప్రైవేట్ స్కూల్ పిల్లలాగా ఉంది పరిపాలన, బాగుందన్న.
ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజల్లోకి వస్తా అంటున్నాడు, మరి ప్రజలు ఆహ్వానిస్తారంటారా?
ఆయన వచ్చే ఏం చేస్తారన్న, చేసేది ఏం లేదు కదా. ఇప్పుడు ఆల్రెడీ మంచి పనులు జరుగుతుంది కదా. జరిగినప్పుడు మనకి మనకి మంచోళ్ళు కావాలి, మాకు మంచి పాలన కావాలి. మంచిగా చేస్తున్నారు కాబట్టి ఎవరు ఎవరు మంచి చేస్తే వాళ్ళనే మేము పాస్కిస్తాం.
పరామర్శ పేరుతో జగన్ రాక్షస రాజకీయాలు చేస్తున్నాడని పేపర్స్లో టీవీల్లో వస్తుంది, అది ఎంతవరకు నిజమన్నా?
ఇప్పుడు ఎప్పుడు ఎవరైనా, ఇప్పుడు నువ్వేనన్నావు నేనైనా ఉన్నా, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మంచి చేసుకోవాలి. వెళ్ళి అందరిని తొక్కిచ్చేస్తానంటున్నాడు, ఆ మామిడికాయలు తొక్కిచ్చాడు మొన్న. అసలు ఆ మామిడికాయలకి ఇప్పుడు మామిడికాయలు అన్నప్పుడు మామిడికాయలు వచ్చినప్పుడు ఏమండి నీకేం జరిగింది, అక్కడ మంచి జరిగిందా లేదా అడగాలి. కానీ ఆ మామిడికాయలు తొక్కిచ్చేయటమేనండి, అది చాలా రాంగ్. అది
ఇప్పుడు చూసుకుంటే అన్న, చిత్తూరులో జగన్ పర్యటనలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు గాడిద గాడిదలు కాస్తున్నారు, ప్రభుత్వ సంవత్సర పరిపాలనలో వ్యతిరేకత వచ్చింది, పథకాలు జనాలకు అందియట్లేదని జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు, ఏమంటారు మీరు దానికి?
అది మనుషులు చెప్పాలి, ఆయన చెప్పింది కాదు. ప్రజలు చెప్పి ప్రజలు మైకాలు పట్టుకొని నాకేం జరగట్లేదు అన్నారు అనుకుంటే అప్పుడు ఓకే, ఆయన అన్నది రైట్ అనుకుంటాం. మనుషులు ఎవరు అనట్లేదు కదా, అన్నప్పుడు మంచి జరిగినట్టే అందరికీ. మంచి అయిపోతే ఎవరు ఈ చంద్రబాబు నాయుడు వెళ్ళినప్పుడు ఊరుకోరు కదమ్మా, అందరూ ఏదో ఒకటి అంటారు కదా.
ఇప్పుడు అన్న మొన్న చూసుకుంటే చిత్తూరులో జగన్ నిజంగానే రైతుల కోసం ఇదంతా చేస్తున్నాడా, లేకపోతే దీని వెనక కూడా ఏదైనా రాజకీయం ఉందంటారా?
మామిడికాయలు తొక్కిస్తాకి వెళ్ళాడు, మామిడికాయలు తొక్కిస్తాకి వాళ్ళందరినీ తొక్కిద్దామని వెళ్ళాడు, అంత తప్ప ఏం లేదు అక్కడ. అది
ఇప్పుడు చంద్రబాబు గారు సూపర్ సిక్స్ పేరుతో పథకాలు అమలు చేస్తున్నారన్న, ఎలా అనిపించింది అసలు?
ఇప్పుడు మాకు గ్యాస్ బండ వచ్చిందన్న. నెక్స్ట్ వచ్చి మా పిల్లోడికి మా పిల్లకి ఇద్దరికి పడినాయి, మాకు రోడ్లు వచ్చినాయి. ఇదివరకు ఇక్కడ అక్కడ నుంచి నడవాలంటే బండి వెళ్తారు, రోడ్డు మీద పెట్టుకుని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు వచ్చిన తర్వాత కూటమి వచ్చిన తర్వాత అన్నీ జరుగుతున్నాయి. ఇంకెంతకన్నా మంచి ఎక్కడ చేస్తారు? ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తారుగా. ఇప్పుడు అమరావతి ఉంది, అమరావతి డెవలప్మెంట్ ఉందా? ఇప్పుడు అమరావతి వచ్చిందని రేపు జాబ్ చేయాలి, నా పిల్లోడు జాబ్ చేయాలని ఎక్కడ చేస్తాడు? అమరావతిలో చేస్తాడు. డెవలప్మెంట్ లేకుండా ఎక్కడ చేస్తారు?
ఈ ఐదు సంవత్సరాలు అమరావతి రాజధాని పూర్తవుద్ది అంటారా?
ఐదు సంవత్సరాలు అవ్వకపోతే పది సంవత్సరాలు అవుద్ది అన్న. అప్పుడు మా జ చంద్రబాబు నాయుడు గారు వస్తారు, మళ్ళీ అవుద్ది, అవ్వకుండా ఉండదు, కంటిన్యూ అవుద్ది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చేది
పోలవరం ప్రాజెక్టు పూర్తవుద్ది అంటారు?
పూర్తి అయిపోద్ది. మా ఆల్రెడీ లైన్లో ఉంది కదా, చేసేస్తారు ఆయన.
మీ నియోజకవర్గంలో రోడ్లు కానీ డ్రైనేజీ దుస్థితి కానీ ఎలా అనిపించింది అసలు?
మా మా ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు అండి. ఆయన వచ్చిన తర్వాత డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ అన్నీ బాగానే ఉంది. ఆయన తిరుగుతాడు, ఇటు వస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటారు, అన్నీ చేపిస్తారు. మొన్నే పోలవరం ఈ రైతుల కోసం నీళ్ళు కూడా వదిలారు మొన్నే పది రోజుల క్రితం.
ఇప్పుడు చూసుకుంటే అన్న, గతంలో వాలంటీర్స్ ఉండేవారు, ఇప్పుడు ప్రస్తుతం వాలంటీర్స్ని తీసేశారు కదా, మరి ఆ ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
ప్రజలు ఏమైనా ఇబ్బంది పెడితే ఏం లేదన్న. ఇప్పుడు వాలంటీర్ అంటున్నారు, ఇచ్చే వాలంటీర్లు తీసేశారు. నెక్స్ట్ వేరే వాళ్ళు వచ్చి పింఛన్ ఇచ్చేస్తున్నారు కదా, వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు అవి ఏంటయ్యి బియ్యం ఏదో ఇస్తా అంటున్నారు, అవి ఎవరికీ అవసరం లేదు. ఇప్పుడు తెచ్చుకునే వాళ్ళు ఎలాగైనా తెచ్చుకుంటారు కదా.
ఇప్పుడు చూసుకుంటే అన్న, గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి, ఇప్పుడు ప్రస్తుతం రైస్ వ్యాన్లు తీసేశారు. ప్రజలు ఏమన్నా ఆ రైస్ వ్యాన్ల వల్ల ఇబ్బంది పడుతున్నారా?
ఇబ్బంది పడేవాళ్ళు కొంతమంది పడతారేమో కానీ నేను ఒక కొంతవరకు సర్దుకుని పర్లేదు అంతా బాగానే ఉంది అంటున్నారన్న. దాని గురించి పెద్ద ఏం ఎవడం మాట్లాడతలే.
ఇప్పుడు చూసుకుంటే గతంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వ పరిపాలనలో ఎలా ఉంది?
ఇప్పుడే బాగుందన్న. అప్పుడు అంతమానం గొడవలని ఏ ఒకటి ఏ ఒకటి జరుగుతూ ఉండే, పర్లా అందరూ బాగానే ఉన్నారు. ఇటుపక్క లేరు అటుపక్క లేరు, అందరూ బాగానే ఉన్నారు. రాజకీయం వరకు ఎవరు గొడవలు లేవు, అందరూ మా ఊర్లో అయితే ఏ గొడవలు లేవన్న, అంతా సాఫీగానే జరుగుతుంది.
ఇప్పుడు చూసుకుంటే అన్న, రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే సీఎం అంటూ జగన్మోహన్ రెడ్డి ఆమోదిస్తున్నాడు. నేనే సీఎం, గంగమ్మ జాతరలో ఒక్కొక్కరిని రపా రపా నరుకుతా అంటున్నాడు. ఏమంటారు మీరు దానికి?
మన పదకొండు వచ్చినాయి, ఇప్పుడు ఆ పదకొండు కూడా కాదు. అప్పుడు ఆయన రప్ప రప్ప ఆయన చేయాలి రప్ప. అది మా చింతనయ్య గారు మొన్న చెప్పారు కదా రప్ప రప్ప అని, అలా వీళ్ళు కూడా రప్ప రప్ప చేస్తారు. ఆ పదకొండు కూడా రావు. మా ఇంద్రకొండ అందరి దగ్గరికి వెళ్ళి ఆ మామిడికాయలు మనుషులు తొక్కేయకుండా ఉంటే ఆ మిగతా ఏమైనా వస్తాయేమో కానీ, లేకపోతే అవి కూడా రావు. ఈ మనుషులు తొక్కిచేస్తే ఇంకా ఓట్లు ఎవరు వేస్తారు? మామిడికాయలు మనుషుల్లో తొక్కిచ్చేస్తున్నారు కదా, ఓట్లు వేసే వాళ్ళు ఉండాలి కదా, వాళ్ళు కాపాడుకుంటే ఓట్లు వేస్తారు.
ఇప్పుడు చూసుకుంటే గతంలో విద్యా సంస్థలు ఎలా అనిపించింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో విద్యా సంస్థలు ఎలా అనిపించింది, పుస్తకాల క్వాలిటీ ఎలా ఉన్నాయి, యూనిఫామ్ అనేది బాగుందా, అసలు ఎలా అనిపించింది విద్యా సంస్థలు ఇప్పుడు?
ఇప్పుడు లోకేష్ బాబు విద్య దానికి మంత్రి అండి లోకేష్ బాబు. లోకేష్ బాబు వచ్చిన తర్వాత విద్యాదాన్ని బాగా పెంచారు. అది కాకుండా స్కూళ్ళు డెవలప్మెంట్ బాగా జరుగుతున్నాయి ఎక్కడికక్కడికి. అది కాకుండా బుక్స్ అయినా బ్యాగులైనా క్వాలిటీ ఇచ్చారు. అలా కాకుండా ఇదివరకులాగా జగన్ అనే ఫోటో వేయకుండా నీట్గా ప్రైవేట్ స్కూల్ లాగా బాగున్నాయి.
ఇప్పుడు చూసుకుంటే అన్న, త్వరలో ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు పెడతా అంటున్నారు. నిజంగా మహిళలకు ఉచిత బస్సు పెడితే బాగుంటుందా, లేదా దాని బదులు వేరే ఏదైనా పథకం అమలు చేస్తే బాగుంటుంది అంటారా?
ఇప్పుడు పథకం అన్నా చెప్పారన్న, చేయాలి కదా. అది ఏదో పథకం అంటే ప్రస్తుతానికి ఆడవాళ్ళకి బెటరే.
కానీ దాన్ని డెవలప్మెంట్ చేస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను. నియోజకవర్గం కాకుండా కొంతవరకు దూరంగా పెడితే ఇంకా బాగుంటుంది అని అనిపిస్తుంది నా ఉద్దేశం ప్రకారం.
ఇప్పుడు చూసుకుంటే గతంలో మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు విడతలు పెంచారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే నాలుగు వేల రూపాయలు అందించడం జరిగింది. అసలు పెన్షన్ల పెంపు ఎలా అనిపించింది అన్న నిజంగా?
ఆడ ముసలోళ్ళందరూ చాలా చంద్రబాబు నాయుడు ఫోటో దండం కూడా వేస్తున్నారమ్మా. ఆయన గురించి మెచ్చుకుంటున్నారు. బర్లా అందరూ మంచి జరుగుతుంది. ఈయన వచ్చిన తర్వాత చెడు ఏమి జరగలే అక్కడ.
ఇప్పుడు చూసుకుంటే ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లో భోజనం పెడుతున్నారు కదా, అసలు భోజనం నిజంగా బాగుందా బాగోలేదా? ఇప్పుడు చూసుకుంటే వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆరో ఆమోదించేది ఏంటంటే అందులో భోజనం బాగుంటలేదు, చాలా చండాలంగా ఉంటుందని ఆమోదిస్తున్నారు. మీరు ఏమంటారు దానికి అసలు?
నేను ఆ ఏలూరు వెళ్తానమ్మా. నేను ఏలూరు సై ఆటో ఉంది, ఆటోకి వెళ్తూ ఉంటా. ఆటోకి వెళ్ళినప్పుడు ఆటో పక్కన పెట్టి భోజనం చేస్తా. చాలా బాగుంటుందమ్మా క్వాలిటీ. ఐదు రూపాయలకి భోజనం ఇస్తారు, చాలా బాగుంటుంది. వాళ్ళు తిని వాళ్ళు తిన్న తర్వాత చెప్పనండి, ఎవరైనా తినకుండా అబద్ధాలు ఆడొద్దు ఎవరు. రైస్ కూడా మన ఇంట్లో ఉన్న రైస్ లాగా ఉంటుంది, మన ఇంట్లో కొట్టులాగా ఉంటుంది. పొద్దున్నే టిఫిన్ కూడా పెడతారు. మీరు మధ్యాహ్నం భోజనం అంటున్నారు, పొద్దున ఏలూరులో పొద్దున్నే టిఫిన్ కూడా పెడతారు ఐదు రూపాయలకి.
ఇప్పుడు చూసుకుంటే మీ ఎమ్మెల్యే గారు నిజంగా ప్రజలకు ఏదైనా కష్టాలు వస్తే ఆదుకుంటున్నారన్న?
మేము ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన ముందు బయటకే వస్తారమ్మా. బయటకు వచ్చిన సమస్యల తర్వాతే బయటికి వెళ్తారు. ఆయన సమస్య తెలుసుకోకుండా బయటికి వెళ్ళరు. మేము వెళ్ళామంటే ముందు టిఫిన్ అన్నది అన్నీ పెట్టిన తర్వాతే ముందు మమ్మల్ని పిలుస్తారు. ఆ తర్వాత సమస్య తెలుసుకుంటారు.
కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు మీరు?
వందకు వంద ఇస్తాను నేనైతే.
ఈ రోజున కూటమి ప్రభుత్వం సుపరిపాలనకు తొలి అడుగు అంటూ ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు. ఈ రోజున ప్రజల్లో విశేష ఆదరణ లభిస్తూ ఉంది. అన్న మాట ప్రకారంగా సంవత్సరం పరిపాలన మూడు పథకాలు అవలంబించారు. ఈ రోజున పెన్షన్ల పెంపు మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు. దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేస్తా ఉన్నారు. తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది తల్లుల ఖాతాలో డబ్బులు జమ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నారు అన్న మాట నిలబెట్టుకున్నారు. అంతేకాకుండా అభివృద్ధి పనులు కూడా ఒకటొకటి చేసుకుంటూ వస్తా ఉన్నారు. అయితే ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడే మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, చంద్రబాబు నాయుడు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నాడు. కానీ బాబు షూరిటీ మోసం మాత్రం గ్యారంటీగా జరిగింది, రీకాల్ చంద్రబాబు నాయుడు అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, మీరందరూ ప్రజల్లోకి వెళ్ళండి, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ప్రజలకి కనువిప్పు చేయండి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక్కసారి వాస్తవాలు తెలుసుకోండి. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి చూడండి, వాళ్ళ యొక్క స్పందన ఏ రకంగా ఉందో చూడండి. ఎవరితో మాట్లాడినా ఏం చేసినా సరే కూటమి ప్రభుత్వం సంవత్సర పరిపాలన మాత్రం సూపర్ డూపర్ సక్సెస్ అయిందని చెప్పాలని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడుతూ ఉన్నారు. రోడ్ల పరిస్థితులు మెరుగైనవి, డ్రైనేజీ వ్యవస్థలు ఈ రోజున ఈ రోజున పారిశుద్ధ్య కార్యక్రమాలు ఇవన్నీ చేసే వాళ్ళందరూ చాలా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. స్థానిక నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ప్రజలకు ఏమైనా కష్టం వచ్చినా ఇబ్బంది కలిగినా ఈ రోజున ఎమ్మెల్యే చేదోడు వాదోడు అందుబాటులో ఉంటున్నారు. గతంలో ఎమ్మెల్యేని కలవాలంటే వాళ్ళ పిఏలు వాళ్ళు వీళ్ళు రకరకాలుగా ఉండి ఎమ్మెల్యేని కలిసి అంత ఉండేది కాదు. ఈ రోజున ఎమ్మెల్యే పిలిస్తే అందుబాటులో ఉండేలా, ప్రజా ఓటు వేసినటువంటి ప్రజలకి ప్రజలకి అందుబాటులో ఉన్నటువంటి ఏ రకంగా ఉండాలి, ఈ రోజున ఎమ్మెల్యే చిత్తశుద్ధితో అందుబాటులో ఉన్నారు. ఇది కదా ప్రభుత్వం అంటే. ప్రజా సమస్యలు తీర్చడానికి కూటమి ప్రభుత్వం కూడా ముందంచులో ఉంటుంది. ఎమ్మెల్యేలు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇలాగే కంటిన్యూ చేస్తే ఇరవై తొమ్మిదిలో కూడా కూటమి ప్రభుత్వమే విజయం. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎన్ని బురద జల్లే వ్యాఖ్యలు చేసినా, శవరాజకీయాలు చేసినా కూటమి ప్రభుత్వాన్ని ఇంచు కూడా కదపలేరు.